సంక్రాంతి సంబరాల్లో భాగంగా జనసేన ఆధ్వర్యంలో జనవరి ఆరు నుండి తొమ్మిదో తేదీ వరకు Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి garikapati venkat ఆధ్వర్యంలో నిర్వహించే ఒంగోలు జాతి ఎడ్ల బల ప్రదర్శన పోటీలు విజయవంతం కావాలని జనసేన ముఖ్య నాయకులు నాదెండ్ల మనోహర్, కొణిదెల నాగబాబు ఆకాంక్షించారు. కాకినాడలోని జనసేన పార్టీ కార్యాలయంలో garikapati venkat సమక్షంలో ఎడ్ల పందాలకు సంబంధించిన పోస్టర్ను వారు ఆవిష్కరించారు.
జాతీయ స్థాయిలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో దర్శిలో నిర్వహిస్తున్న ఎడ్ల పందాలకు నాగబాబు గారిని కలిసి నాగబాబు గారితో ఫ్లైయర్ ఓపెన్ చేయడం, నాగబాబు గారిని చీఫ్ గెస్ట్గా సిక్స్త్న ఇన్వైట్ చేయడం జరిగింది. సార్ షెడ్యూల్ ప్రకారం వస్తారన్నారు, వస్తానని హామీ ఇచ్చారు. ఈరోజు నిన్నటి నుంచి సోషల్ మీడియాలో ఈ ఫ్లైయర్ వెళ్తూ ఉంది. ఆల్రెడీ కర్ణాటక నుంచి, తెలంగాణ నుంచి, మన ఆంధ్రప్రదేశ్లో అన్ని రాష్ట్రాల నుంచి, అన్ని జిల్లాల నుంచి కాల్స్ వస్తూ ఉన్నాయి. మేము గ్రాండ్గా ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కళ్ళకి భోజనం వస్తే రైతు సోదరులకు, ఆరు రైతు సోదరులకు, జనసేన పార్టీ అభిమానులు, కార్యకర్తలకు అన్ని వసతులు మేము అరేంజ్ చేస్తూ ఉన్నాం. జనవరి ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల్లో దర్శిలో జాతీయ స్థాయి ఎడ్ల పందాలు. అందరినీ, తెలుగుదేశం కార్యకర్తల్ని, ప్రజల్ని జనసేన పార్టీ తరఫున అందరు నాయకులు హాజరవబోతున్నారు. దీనికి సంబంధించి నెంబర్స్, సోషల్ సపోర్ట్ టీము ఎవరైనా హెల్ప్ కావాలన్నా కూడా మనం ఇస్తామన్నాం అన్నమాట పార్టీ తరఫున.
Like, share, subscribe, and get notification.